ఖమ్మం పట్టణం కానీ, మణుగూరు కానీ, అదే రకంగా మహబూబాబాద్ కానీ, డోర్నకల్లు కానీ, ఇలా ఒక్కొక్క పట్టణంలో లోకల్ పడ్డ రైనుతో, లోకల్గా కురిసిన వర్షాలతో నాకు తెలిసి three to five feet water stagnate అయింది. అంటే ఆ డిశ్చార్జ్ వెంట్స్ సరిపోక రాష్ట్ర వ్యాప్తంగా యావత్ ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి గారి మాటగా, ఈ రాష్ట్ర ప్రభుత్వ మాటగా మీ అందరికీ ఒకటి చెప్పదలుచుకున్నా, రేపు సాయంత్రం వరకు ఏవైతే అతి భారీ వర్షాలు కురవబోతుందో దీనివలన ప్రజలు బయటికి రావద్దని, అప్రమత్తంగా అధికారులంతా ఉండాలని, ఏ ఒక్క అధికారికి సెలవు శాంక్షన్ చేయొద్దని, అదే రకంగా ఏదైతే ఎక్కడైనా ఎవరైనా చిక్కుకొని ఉంటే, ఎవరికైనా ఇబ్బంది ఉంటే యంత్రాంగంతో పాటు కాంగ్రెస్ కార్యకర్తలంతా కూడా అలర్ట్గా ఉండి ప్రజలకి అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి కార్యకర్తలందరూ కూడా అలర్ట్ కావాలని పార్టీ పక్షాన, ప్రభుత్వ పక్షాన నేను అభ్యర్థిస్తున్నాను. చివరగా ఒకటే, జిహెచ్ఎంసి పరిధిలో కూడా ఏవైతే నీళ్లు ఆగిన ప్రాంతాలలో పురాతనమైన గోడలు నాని కూలి కింద పడే ప్రమాదం ఉంది. ఆ పురాతనమైన గోడలుండే ప్రాంతంలో నివసించే వారిని తాత్కాలికంగా ఖాళీ చేయించి వారిని మనం ఏవైతే షెల్టర్స్ ఏర్పాటు చేశామో ఆ షెల్టర్స్ కి వారిని షిఫ్ట్ చేయాలని కూడా అధికారుల్ని ఆదేశిస్తున్నాను. వీటితో పాటు ఉదయం మహబూబాబాద్ దగ్గర, డోర్నకల్లు మహబూబాబాద్ దగ్గర రైల్వే లైన్ మేజర్ డ్యామేజ్ అయింది. పైన ఇరిగేషన్ ట్యాంక్స్ బ్రీచ్ అవటం వల్ల సుమారు వెయ్యి మంది రెండు ట్రైన్స్ లో వారందరినీ రాష్ట్ర ప్రభుత్వం సురక్షితమైన ప్రాంతానికి లోకల్ యంత్రాంగం, కలెక్టర్ గారు, ఎస్పీ గారు వారందరినీ బస్సుల్లో సురక్షితమైన ప్రాంతానికి షిఫ్ట్ చేశాం. వాళ్ళకు కూడా ఆశ్రమ అక్కడ షెల్టర్లు ఏర్పాటు చేశాం. వాళ్ళకి అన్ని వసతులు రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటుంది. ఏదైతే ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఇబ్బంది ఉన్న అన్ని ప్రాంతాలలో ప్రభుత్వ పక్షాన ప్రభుత్వ అధికారులు, పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు అందరూ కూడా మీ మీ ప్రాంతాలలో ప్రజలకి, సామాన్యులకి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా, ఎక్కడా ప్రాణ నష్టము జరగకుండా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని రాష్ట్ర పిసిసి అధ్యక్షులుగా, గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, మేమందరం కూడా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉండే అభిమానుల్ని కోరుకుంటున్నాం. చివరిగా ఒకటే, విపత్తు అనేది చాలా ఒక్కొక్కసారి అన్ఎక్స్పెక్టెడ్ గా వస్తుంది. ప్రజలెవరు భయభ్రాంతులకి గురి కావాల్సిన అవసరం లేదు.
మీకు ఏ కష్టం వచ్చినా ఈ ప్రభుత్వం పేదోడి ప్రభుత్వం కాబట్టి మీకు అండగా ఉంటుందని కూడా ఈ వేదిక ద్వారా యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి తెలుపుకుంటున్నాను.
విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు.
అదే రకంగా రేపు వర్షాలు ఏవైతే పడతామనుకున్న ప్రాంతాలు ఉన్నాయో గవర్నమెంట్ కాలేజీలు, స్కూల్స్ తో పాటుగా అన్ని ప్రైవేట్ స్కూల్స్ కు స్థానికంగా ఉండే కలెక్టర్స్ ఆ జిల్లాల పరిస్థితులను బట్టి సెలవు దినంగా ప్రకటించాలని, అదే రకంగా ఏదైతే రిజర్వాయర్లు ఉన్నాయో, ఏవైతే చెరువులు కుంటలున్నాయో పూర్తిగా నిండేంత వరకు ఎదురు చూడకుండా ఆ రిజర్వాయర్కి సంబంధించిన క్యాచ్మెంట్ ఉన్న ప్రాంతంలో వర్షం ఎంత పడుతుందో క్యాలిక్యులేట్ చేసుకొని చెరువు నిండక ముందే సర్ప్లస్ వియర్ ద్వారా, గేట్ల ద్వారా ఆ వాటర్ లెవెల్ ని డిక్రీజ్ చేయాలని కూడా ఇందాక వీడియో కాన్ఫరెన్స్ లో అధికారులకు చెప్పాం.